హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం ప్రజెంట్గా అయితే ఇక్కడ మేడిగుంద గ్రామం నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఇక్కడ డిస్టెన్స్లో అయితే ఇక్కడ ఒక చిన్నగా ఫామ్ లాంటిది, బర్రెల ఫామ్ లాంటిది అయితే ఒకటి వీళ్ళు సెట్ చేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే మొత్తం ఇక్కడ దూడలు కానీ బర్రెలు కానీ వీటికి ఏ దానాలు పెడతారు, ఇవి సంవత్సరానికి ఎన్ని ఈతలు ఏంటనే దాని గురించి మనం ఇక్కడ యజమాని అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఏ ఎక్కడైనా బర్రెది మీరు స్టార్టింగ్లో ఎన్ని తెచ్చిండ్రు మొత్తం
ఆంధ్ర నుంచి పట్టుకొచ్చానండి. నాలుగు తెచ్చండి. ముర్రా జాతి, ముర్రా జాతి బర్రెలు
చెప్పండి చెప్పండి. మొత్తం ఎన్ని ఉన్నాయి స్టార్టింగ్లో ఎన్ని తెచ్చిండ్రు?
నాలుగు తెచ్చండి.
స్టార్టింగ్లో నాలుగు తెచ్చినారు.
నాలుగు తెచ్చాను. నాలుగు తెస్తే ఇంకా వాటికి పిల్లలు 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 ఇంకా ఇప్పుడు ముప్పై దాకా అయినాయి.
మొత్తం ముప్పై అయినా ఇప్పుడు.
ముప్పై అయినాయి.
ఇవి మొత్తం ఏ జాతికి సంబంధించిన బర్రెలన్నీ?
ముర్రా ముర్రా జాతి, జంగిలి, జవారి, మూడు కులాలు ఉన్నాయి.
దీంట్లో మూడు రకాల జాతులు ఉన్నాయి. అయితే స్టా ఎక్కడి నుంచి కొనుగోలు చేసిండ్రు అప్పుడు? అప్పట్లో నాలుగు
ఆంధ్ర కైకలూరు నుంచి తెచ్చాం.
ఆంధ్రాలో ఎంత పడింది ఒక బర్రె అప్పుడు?
ఎనభై ఆరు వేలు, లక్ష ఆరు వేలు అట్లా పడినాయి.
లక్ష అరవై వేలు అట్లా పడ్డాయా? ఈ జాతి అంత రేటు ఏమన్నా
అంత రేటు. ముర్రా జాతి అంటే పాలు ఎక్కువ ఇస్తాయి, అట్లా
దానివల్ల దీనికి రేట్ ఎక్కువ అనమాట.
రేట్ ఎక్కువ
ఎన్ని లీటర్ ఇస్తాయి ఒక Dairy?
వస్తే ఐదు లీటర్లు పొద్దున్నే, నాలుగు లీటర్లు సాయంత్రం, తొమ్మిది లీటర్లు ఇస్తాయి డైలీ ఒక బర్రె.
తొమ్మిది లీటర్ ఇస్తాయి డైలీ ఒక బర్రె. అందుకే ఇది దాని స్పెషాలిటీ. ఇది ఎన్ని ఇది ఈనిందా ఇది బర్రె ఇప్పుడు?
అవును. లేదు ఇంకా దూడలు ఇవి, సంవత్సరంన్నర దూడలు ఇవి.
ఇవి ఎన్ని దూడలు దీంట్లో ఈనటివి ఏవేవి ఉన్నాయి? ఇవి
ఇక్కడ అక్కడ ముందరకు ఉన్నాయి ఇవన్నీ దూడలు ఇవి దూడలు.
ఇవన్నీ దూడలు. ఇవి ఏ జాతికి సంబంధించినవి ఇవి?
అది లాస్ట్ది వచ్చేసి జంగిల్ది, యువత రెండోది జవార్ది, ఇక ఇది ముర్రా, ఇది జంగిలి,
ఇది జంగిల్, ఇది
ఇది ముర్రా.
ఇది ముర్రా. అంటే వివిధ రకాల జాతులు, మూడు జాతులు ఉన్నాయి. మీవి ఏ జాతి ఎక్కువగా పాలిస్తుంది?
అవునండి, ముర్రా ఎక్కువ ఇస్తుంది. ఈ ఈ జాతి ఎక్కువ ఇస్తుంది పాలు.
ముర్రా ఎక్కువ ఇస్తుంది. ఈ జాతి ఎక్కువ ఇస్తుంది. ఇది డైలీ అన్ని ఐదు లీటర్లు ఇస్తుంది,
ఇస్తుంది ఏడు దాకా ఇస్తుంది. పొద్దున్నే ఏడు, సాయంత్రం ఏడు, పద్నాలుగు లీటర్లు ఇస్తుంది. దాని తల్లి దాని తల్లి పద్నాలుగు లీటర్లు ఇచ్చింది దూడ,
పద్నాలుగు లీటర్లు ఇస్తుంది ఇది. ఇది దాని దూడనా? ఎన్ని నెలలు అయింది ఇది?
సంవత్సరంన్నర దూడ అది.
సంవత్సరం సంవత్సరంన్నర. ఇది
ఇది జవారి.
ఇది కూడా జవారే.
కొంచెం పని ఉంది తమ్ముడు, నాకు తొందరగా తెలిసి. పెద్ద బర్రెలు తీసుకో, అక్కడ అందంగా ఉన్నాయి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇక్కడైతే వీళ్ళ దగ్గర మూడు రకాల మూడు రకాల జాతులు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు మొత్తము ముర్రా జాతి, ఇక్కడ వివిధ రకాల మూడు జాతులు అయితే ఉన్నవి.
చేపలు వెళ్ళిపోతున్నాయి.
ఇదే జాతి ఇది,
ముర్రా జాతి ఇది.
ఇది ముర్రా జాతి. పాలు ఇస్తుందా డైలీ ఇది?
ఇంకా ఈనవల రెండు సంవత్సరాల దూడ అంతే.
ఇంకా ఏం లేదు. రెండు సంవత్సరాల దూడ ఇది.
ఇది ఇది అయితే జంగిల్, ఇది ఇది ఈయన ఉంది.
ఈయనైందా ఇది? ఎన్ని ఎన్ని ఇస్తుంది మొత్తం ఇది?
ఇది తొలిసూరు, ఇది ఇంకా ఇచ్చలేదు పాలు.
తొలిసూరా ఇది? అంటే తొలిసూరు అయితే ఇయ్యవా ఇవి పాలు?
అంటే ఇంక ఈయన లేదు కదా, తెలవదు. ఇది ముర్రా జాతి, ఇది ముర్రా జాతి.
ఇది ముర్రా జాతి.
ఇది ఏం లేదు ఇంకా, ఇది తొలిసూరు
ఎంత పడుతుంది ఒక ఎంపగొడ్డు ఇది?
ఉంటుంది. డెబ్బై ఎనభై వేలు దాకా ఉంటుంది.
డెబ్బై ఎనభై వేలు ఈ జాతికి.
అవి అయితే యాభై వేలు యాభై ఐదు వేలుకి వెళ్తాయి.
ఇవి యాభై ఐదు వేలు.
ఆ రేట్ చేస్తాయి అవి.
ఏమైనా అమ్మేటి ఉన్నాయా దీంట్లో?
ఏం లేవు.
ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఏం లేవా?
మొన్న మొన్న అమ్మేసాము, తొమ్మిది బరిగొడ్లు అమ్మేసాము. ఇవి పెట్టుకున్నాము ఇంటికి. నడు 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 నడు, నా చేపలు వెళ్ళిపోతున్నాయి ఆడ.
ఇదేమన్నది ఇది జవారి.
జవారి
ఇది
ఇది బ్రీడ్ కొరకు దున్నపోతు పెట్టుకున్నాం. ఇది ముర్రా జాతి ఇది.
ఈ బ్రీడ్ కొరకు. ఇది ముర్రా జాతిగా. ఇంకా రెండు జాతులు ఉన్నాయి కదా, వాటికి ఏమన్నా కూడా ఇట్లా ఈ విధంగా పెట్టుకున్నారా మీరు ఏమన్నా?
లేదు లేదు, అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇది.
అన్నిటికీ ఇదే.
ఇది జవారి,
ఇది జ ఇది దూడ జవారే,
దూడ ముర్రా జాతిది.
ఇది ముర్రా జాతి. పాలు మంచిగా ఉంటాయా ఇవి ముర్రా జాతి ఆవు పాలు?
మంచిగా ఉంటాయి.
ఎంత కమ్మినారన్న పది బర్రెలు అప్పుడు ఇంతకుముందు?
లక్ష ఏడు వేలు వరకు అమ్మాను.
లక్ష ఏడు వేల వరకు.
ముప్పై ఆరు వేల నుంచి లక్ష ఏడు వేల వరకు అమ్మాను.
మీరేమన్నా Dairy ఫామ్కి వేస్తారా ఇవి పాలన్నీ?
Dairy ఫామ్ చేస్తాం.
ఇక్కడెక్కడే వేస్తారు చుట్టుపక్కల?
తా ఇక్కడే తాండ్రపాడు ఉంది.
తాండ్రపాడు చుట్టూ చుట్టుపాలనే వేస్తారా? ఇది దూడ దిందేనా ఇది?
దేనిదే
ఎన్ని నెలలు అయింది దీని? ఇది
ఇరవై రోజులు అయింది.
ఇరవై రోజులు అయిందా? ఎన్ని సంవత్సరాలకి ఉంటుంది మొత్తం ఒక బర్రె?
మూడు సంవత్సరాలన్నర.
మూడు సంవత్సరాలన్నరకి ఉంటుందా ఈ జాతి బర్రెలు? ఇప్పుడు ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇది పాలు?
నాలుగు మూడు ఏడు లీటర్లు ఇస్తుంది
ఏడు లీటర్లు ఇస్తుంది ఇది.
రోజు మొత్తం. దా చేపలు వెళ్ళిపోతుంది, చేపలు తీసుకుంటారా తప్పకుండా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వీళ్ళు మరి వివిధ రకాల జాతుల ఎంపగొడ్లు అయితే పెంచుతున్నారు ఫ్రెండ్స్. వాటి బ్రీడ్ కోసం అయితే ఇక్కడ ఒక వాటిని ఒక ఈ జాతికి ముర్రా జాతికి సంబంధించిన పోతు లాంటిది అయితే ఒకటి తీసి పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇలా అయితే అదే బ్రీడ్కి సంబంధించింది ఇక్కడ జాతులు వివిధ జాతులు అయితే ఏర్పడాలన్నట్టు వాళ్ళు ఒక దున్నపోతుని అయితే తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇది ముర్రా జాతి అంటారు ఫ్రెండ్స్. ఇది పొద్దున ఏడు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు అయితే ఇస్తామంటే ఇవి. చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే బర్రెలు అయితే మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు గత ఎన్ని సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ బర్రెలు మేపుకుంటూ వీళ్ళు పెంచుకుంటూ అయితే వస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా అయితే అమ్మేటివి అయితే ఏం లేవంట ఫ్రెండ్స్ ఇవైతే.